విత్ డిస్కౌంటే తీసుకుంటాము. సో ఆ అయితే నేను చేయగలను. మీరేంటంటే జస్ట్ నన్ను సపోర్ట్ చేయండి చాలు. ఇప్పుడు దాకా చేసిన సపోర్ట్ చాలా thanks అండి. ఇంకా ఆ ఫ్యూచర్లో మీరు సపోర్ట్ చేస్తే మెయిన్ ఇందా నేను చెప్పినట్టు ఏ ఇష్యూ అయినా నేను ఆన్ కాల్ ఉంటాను. ఎలాంటి ఇబ్బంది పేషెంట్కి వచ్చినా మనీ విషయంలో అయినా వాళ్ళు డబ్బులు పెట్టుకోలేకపోయినా మీరు జస్ట్ ఒక మాట చెప్తే నాకు ఇంకా బాగుంటుంది. అంటే ఎవరు వచ్చినా డబ్బులు లేవని చెప్తారు, బట్ మీకు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇంకా నీట్గా తెలిసి ఉంటుంది కాబట్టి మీరు చెప్పారంటే నేను వెంటనే దానికి రెస్పాండ్ అయ్యి దానికి తగినట్టు మనం ఛార్జెస్ కానీ, అంటే ఫైనల్ డెసిషన్ టేకింగ్ నేనే కాబట్టి సో మీకేం ఇబ్బంది ఉండదు. ఇద్దరు ముగ్గురితో మాట్లాడాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ నాకే చెప్పేసేయండి. వాళ్ళు పెట్టుకుంటారా పెట్టుకోలేరా మీరు చెప్పారంటే దాన్ని బట్టి మనము చూసి చేస్తాము. సో ఫస్ట్ అంతే అండి, thank you. ఇంకా మా హాస్పిటల్లో రొమటాలజిస్ట్ డాక్టర్ కూడా కొత్తగా జాయిన్ అయ్యారు, వెంకటేశ్వర్లు గారు అని. ఆ సార్ కూడా మాట్లాడతారు, అంటే ఆర్థోకి రొమటాలజీ కీళ్ళవాతాలకి డిఫరెన్స్ అవి చెప్తారు. మళ్ళీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మెయిన్ ఈ గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్న వారు కడుపు అంటే పైన అప్పర్ అబ్డోమెన్ పెయిన్తో వస్తుంటారు. జస్ట్ ఒక అడ్వైజ్ లాగా అంతే అండి. అలా కడుపు నొప్పితో వచ్చే వాళ్ళు ఏంటంటే బీపీ షుగర్ ఉన్నప్పుడు పై కడుపు భాగంలో నొప్పి ఉన్నప్పుడు వాళ్ళని నెగ్లెక్ట్ చేయకండి. వాళ్ళు ఏంటంటే జస్ట్ ఒక 2-3 లీడింగ్ క్వశ్చన్స్ వేసారంటే మీకు అర్థమైపోద్ది. అంటే వాళ్ళకి కడుపు నొప్పితో పాటు ఆయాసం ఉందే, కడుపు నొప్పితో పాటు ఆ హార్ట్ రేట్ అనేది పెరుగుతుందే. సో అలాంటి అది వాళ్ళు పాజిటివ్ ఆన్సర్స్ చెప్పారు అంటే కొన్ని కొన్నిసార్లు అది ఎంఐ కూడా అయ్యి ఉండొచ్చు అండి, హార్ట్ స్ట్రోక్ కూడా అయ్యి ఉండొచ్చు. సో అలాంటి కేసెస్ నెగ్లెక్ట్ చేయకుండా ఆ కంప్లైంట్స్ ఆయాసం ఉన్న ప్యాంటాప్ ఇస్తే తగ్గిపోయినా కూడా వాళ్ళకి ఒకసారి ఈసీజీ చేసుకోమని చెప్పండి. ఎందుకంటే మాకు రీసెంట్గా ఈ నెలలోనే 10 స్ట్రోక్ కేసులు వచ్చాయి కడుపు నొప్పితో ఉండే వాళ్ళకి. సో అందరినీ మేము ఈసీజీ చేస్తాం. కడుపు నొప్పి అయితే గుండెకి ఎందుకు చేస్తారని అడుగుతారు. కాకపోతే ఏం కాదండి, అది జస్ట్ మీకు హార్ట్ ఎలా పనిచేస్తుందో లేదో తెలుసుకోవడానికి, ప్లస్ ఒకవేళ ముందు జాగ్రత్తగా ఒకవేళ స్ట్రోక్ వచ్చినా మనం వెంటనే స్టంట్ కానీ మెడికల్ మేనేజ్మెంట్తో కానీ ట్రీట్ చేయొచ్చు. కొంతమందికి ఏమి ఉండవు, అయినా కూడా మనము age related hyper tension diabetes ఉన్నప్పుడు ఈ విధమైన ఈసీజీ అవి చేసుకుంటే చాలా మంచిది. అది ఒకసారి మీరు ఆ పేషెంట్స్ అంటే ఎక్కువ మంది చూస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఆ అడ్వైజ్ ఇచ్చారంటే చాలా బాగుంటుంది. అంటే రీసెంట్గా మేము కూడా ఆ విధంగా ఫేస్ చేసాం కాబట్టి సో మేము చేసినా ఏమి మీరు చేసినప్పుడు అది ఇంకా పెద్ద ఇష్యూ చేస్తారు. సో మీరు ఒక మాటే కాబట్టి అది చెప్పండి, ఇంకా వాళ్ళ ఇష్టం అది చేసుకుంటారో లేదో దాన్ని బట్టి. చాలా thanks అండి. Thank you.
Thank you sir. Sir ఎక్కువ మాట్లాడదు, తక్కువ మాట్లాడతాడు, పనితనం ఎక్కువ పడతాడు. నిజం అది. ఎందుకంటే నేను చూసిన కేసులన్నీ కూడా అంటే ఖచ్చితంగా నెలలో ఒక కేసు అన్నా రెండు కేసులైనా ఉంటాయి. అందుకనే చెప్తాను నేను. అందుకని ఎక్కువ మాట్లాడేది సార్ ఏంటబ్బా మితంగా కట్ చేసాడు అనుకుంటారు. మాటలు తక్కువ, పని ఎక్కువ. అలాగే మన మధ్యలో ఉన్నటువంటి వెంకటేశ్వర సార్ గారు మరి సభ్యులను ఉద్దేశించి ఆయన ఏమేమి చేస్తాడు ఏంటనేది కూడా ఆయన నోటి నుండి వింటాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వెంకటేశ్వర్లు. నేను రుమటాలజిస్ట్ని. రీసెంట్గా వచ్చాను నెల్లూరుకి. మీరు అందరికీ తెలిసే ఉంటుంది, ఆల్రెడీ ఒక రుమటాలజిస్ట్ ఇక్కడ ఉన్నారు. నేను రెండో అతన్ని నెల్లూరుకి. సో పరిచయం చేసుకుందాం అన్నట్టు ఈ మీటింగ్ అరేంజ్ చేశారు తరుణ్ గారు. రుమటాలజిస్ట్కి మేము మెయిన్గా డిఫరెన్స్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, రుమటాలజిస్ట్కి ఆర్థోపెడిక్ డాక్టర్కి తేడా ఏంటి? ఆర్థోపెడిక్ డాక్టర్లు కూడా కీళ్ళవాతం అవి చూస్తూ ఉంటారు, కానీ మెయిన్ ఏంటంటే ఆ డోసులు అవి చేంజెస్ ఉంటాయి. ట్యాబ్లెట్లు ఏ పేషెంట్కి ఎంత డోస్ ఇవ్వాలి అనేది వేరీ అవుతూ ఉంటుంది. జనరల్గా ఆర్థోపెడిక్ డాక్టర్లు అంటే ఏదన్నా ఎముక విరిగింది అంటే ఆపరేషన్ చేయడానికి వాళ్ళు దాంట్లో స్పెషలిస్టులు అన్నమాట. అలా కాకుండా ఈ కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతము దీనికి ఉంటుంది చూడు, ఇవన్నీ ఇమ్యూనిటీ సిస్టంలో ప్రాబ్లం వల్ల వస్తుంది. సో ఆ ఇమ్యూనిటీ సిస్టంలో మెయిన్ స్పెషలిస్టులు ఎవరంటే రుమటాలజిస్ట్. సో ఆ ఇమ్యూనిటీ సిస్టంలో ఎక్కడ తేడా ఉంది కనుక్కొని దానికి తగ్గట్టు మనం ట్యాబ్లెట్లు అనేవి అడ్జస్ట్ చేస్తూ ఉండాలి. మనం పేషెంట్ని ఎంత త్వరగా రుమటాలజిస్ట్కి పంపితే అంత పేషెంట్కి బెనిఫిట్ ఉంటుంది. జనరల్గా ఏమవుతుందంటే ఎక్కువ మంది ఆర్థోపెడిషన్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. సో వాళ్ళు ట్రీట్మెంట్ అవన్నీ డోసులు అవన్నీ కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేయకుంటే వాళ్ళు జీవితకాలం తినాల్సిన అవసరం ఉంటుంది ఆ ట్యాబ్లెట్స్. అలా కాకుండా మీరు రుమటాలజిస్ట్ దగ్గర కానీ పంపితే విత్ ఇన్ 6 మంత్స్లో పంపిస్తే ఆ జబ్బుని పూర్తిగా నయం చేసే అవకాశం ఉంటుంది విత్ ఇన్ 6 మంత్స్. అలా కాకుండా 2 ఇయర్స్ దాటిపోయింది, 5 ఇయర్స్, 10 ఇయర్స్, మేము కూడా ఏం చేయలేము. కాకుంటే ఆ నొప్పుల్ని తగ్గించడం కోసం ఎంత డోసులు కావాలో ట్యాబ్లెట్స్ అవన్నీ ఆ డోసులు మేము ఇవ్వగలుగుతాం. మెయిన్ ఏంటంటే ఈ ట్యాబ్లెట్స్ అన్నీ కొంచెం సైడ్ ఎఫెక్ట్లు ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఏవి కీళ్ళ వాతంకి ఇచ్చే ట్యాబ్లెట్స్. ఇప్పుడు మీరు ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి మీరు పంపించినప్పుడు వాళ్ళు కూడా ట్రీట్మెంట్ ఇస్తారు. సో కొంత భయం ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్ల భయం. సో వాళ్ళ డోసెస్ అనేవి వీలైనంత వరకు తక్కువలో ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మేమేంటంటే దాంట్లో కొంచెం స్పెషలిస్టులు కాబట్టి ఏ ట్యాబ్లెట్కి ఏం సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయో ఐడియా ఉంటుంది కాబట్టి కొంచెం డోసెస్ అనేవి కరెక్ట్గా ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. ఎక్కువైనా కరెక్ట్గా ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. ఏదన్నా ఎప్పుడన్నా కాంప్లికేషన్ రావచ్చు, వచ్చినప్పుడు మళ్ళీ దాన్ని ఎలా డీల్ చేయాలని మేము స్పెషలిస్టులు కాబట్టి మాకు ఐడియా ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీకు ఎవరైనా కీళ్ళవాతం పేషెంట్ ఐడియా ఉంటే వీలైనంత వరకు రుమటాలజిస్టుల దగ్గర పంపించడానికి ట్రై చేయండి.
అంటే ఇంతకుముందు అంటే ఒక 10 years 15 years ముందు రుమటాలజిస్టులు ఎవరు ఉండేవాళ్ళు కాదు, అందుకని ఆర్థోపెడిక్ వాళ్ళే చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు వస్తున్నారు రుమటాలజిస్టులు అని వాళ్ళు, డిస్ట్రిక్ట్ ఒకరు అట్లా ఉన్నారు. నాకు తెలిసి నెల్లూరులో ఇద్దరు, కడపలో ఇంకా ఎవరు లేరు. ఒంగోలులో ఇప్పుడు రీసెంట్గా నాతో నా ఫ్రెండ్ ఒకరు జాయిన్ అయ్యారు. అట్లా ఇప్పుడు వస్తున్నారు. ఇది రీసెంట్ లేటెస్ట్ బ్రాంచ్, ఎక్కువ మందికి ఐడియా ఉండదు. ఇంకా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అని చాలా ఉంటాయి, SLE అని, స్క్లీరోడర్మా అని. స్క్లీరోడర్మాలో ఏంటంటే మెయిన్ ఈ ఫింగర్స్ ఇవన్నీ థిక్ అయిపోతాయి. స్కిన్ మనం పట్టుకుంటే ఇప్పుడు ఇట్లా పట్టుకుంటే స్కిన్ బయటకు వస్తుంది కదా, అదంతా రాదన్నమాట. స్కిన్ అంతా ఫేస్ అతుక్కుపోతుంది. ఫేస్ అంతా మీకు చూస్తే ఓన్లీ ఎముకలు కనపడినట్టు ఉంటుంది. కొంతమందికి ఫింగర్స్ కూడా ఓన్లీ బోన్సే కనిపిస్తూ ఉంటాయి, అంటే టైట్ అయిపోతుంది స్కిన్ అంతా. ఇట్లాంటి పేషెంట్స్ కానీ, ఇంకా జోగ్రెన్ సిండ్రోమ్ అని ఒకటి ఉంటుంది. అందులో ఏంటంటే మెయిన్ నోరంతా ఎండిపోతూ ఉంటుంది, అన్నం తినే కుదరదు. ఒక ముద్ద అన్నం పెట్టుకుంటే ఒక గ్లాస్ వాటర్ తాగాలి, అలాంటి పరిస్థితి ఉంటుంది. చాలామంది ఉంటారు పేషెంట్లు, ఇప్పటివరకు ఎవరికి తెలియదు ఇట్లా పేషెంట్లు ఉంటారని. అలా కానీ ఎవరన్నా చెప్తే కీళ్ళ నొప్పులు plus dry mouth. Dry mouth అంటే మీకు చెప్పాను కదా, ఒక ముద్ద అన్నం తింటేనే ఒక గ్లాస్ నీళ్ళు తాగాలి, లేదంటే వాళ్ళు అన్నం తినలేరు ఇంకా, అట్లా ఉంటుంది. ఇంకా కొంతమంది డ్రై ఐస్ అని ఉంటాయి, మొత్తం అసలు వాళ్ళు ఏడ్చినా కూడా వాళ్ళకి కన్నీళ్ళు అనేవి రావు. ఈ ఉంటాయి కదా ఐబ్రోస్ ఉంటాయి కదా, అవన్నీ ఒకదానికొకటి అంటుకుపోయి ఉంటాయి అన్నమాట. ఇలాంటి పేషెంట్లు కానీ ఇట్లాంటి వాళ్ళు ఎక్కడ ఉన్నా మీరు రుమటాలజిస్ట్ పంపించడానికి ట్రై చేయండి. మెయిన్ కీళ్ళ నొప్పుల వల్ల మీకు రోజు మీరు 10 పేషెంట్లు చూస్తే ముగ్గురు నలుగురు కీళ్ళ నొప్పుల వల్లే ఉంటారు. సో అలాంటి వాళ్ళందరినీ రుమటాలజిస్ట్ వద్దకు పంపించడానికి ప్రయత్నించండి వీలైనంత వరకు. అదేంటంటే పేషెంట్కి బెనిఫిట్, పేషెంట్కి బెనిఫిట్ అయితే మీరు రిఫర్ చేస్తారు కాబట్టి మీకు కూడా కొంత నేమ్ వస్తుంది. Thank you అండి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగచ్చు ఒకసారి. అంటే నేను కామన్గా మీకు ఏమేమి కావాలో అది చెప్పాను, మీరు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి అడగండి, నేను చెప్తాను.
సిమ్టమ్స్ ఏమేమి ఉంటాయి సార్ కీళ్ళవాతానికి? కీళ్ళవాతానికి సిమ్టమ్స్ ఏమేమి ఉంటాయి? సిమ్టమ్స్.
కీళ్ళ వాతం అంటే కీళ్ళ నొప్పులు ఉంటాయి, కొంతమందికి వాపులు ఉంటాయి, ఎక్కడైనా ఉండొచ్చు, మోకాళ్ళు అయినా ఉండొచ్చు, లేదంటే ఇక్కడ వ్రిస్ట్ అంటారు, కొంతమంది ఎల్బోలో ఉండొచ్చు, లేదంటే ఫింగర్స్, ఎక్కడైనా కీళ్ళ నొప్పులు, వాపులు. దీంతో పాటు కొంతమందికి స్కిన్ ర్యాషెస్ అని ఉంటాయి, అంటే స్కిన్ మీద ఎక్కడైనా మచ్చలు ఉంటాయి. అట్లా మీకు మెయిన్ కీళ్ళ నొప్పులు, వాపులు ఇవి ఉంటే పంపించండి. ఇంకా మిగతా అనేవి కొంచెం ఐడెంటిఫికేషన్ చేయడం కష్టం అవుతుంది. ఇంకొకటి ఎవరో చెప్పారు యూరిక్ యాసిడ్ అని, గౌట్ అంటారు దాన్ని. ఈ యూరిక్ యాసిడ్ కాస్త ఎక్కువ ఉంటే దానికి మనం అంత భయపడాల్సిన అవసరం లే. అట్లా కాకుండా వాపులు, కాలు బొటన వేలు ఉంటుంది, అక్కడ మొత్తం వాస్తుంది, ఇంత ఉండాల్సిన బొటన వేలు ఇంత అయిపోతుంది, నొప్పి భరించలేనంత ఉంటుంది. నైట్ బాగుంటాడు, మార్నింగ్ చూస్తే ఇంకా బెడ్ నుంచి లేవలేనంత పరిస్థితి వస్తుంది. దాన్ని గౌట్ అంటారు అన్నమాట. మెయిన్ అది ఎక్కడ వస్తుందంటే కాలు బొటన వేలులో వస్తుంది. ఇలాంటి పేషెంట్లు ఏవైనా కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపు ఇలాంటివి ఉన్నప్పుడు రుమటాలజిస్ట్ కాడికి పంపించడానికి ప్రయత్నం చేయండి. ఈ రెండు మాటలు గుర్తుపెట్టుకోండి.
ముందు రండి సార్.
థైరాయిడ్ ఎవరైనా చూస్తారండి. తరుణ్ సార్ చూస్తారు, నేను చూస్తాను, ఎవరైనా చూస్తారు. థైరాయిడ్ అంటే పెయిన్స్ మీరు అనేది థైరాయిడ్ వల్ల జాయింట్ పెయిన్సా? థైరాయిడ్ వల్ల జాయింట్ పెయిన్స్ అనేది చాలా రేర్. మాకు చేయండి, ఇబ్బంది ఏం లేదు. అవి ఎవరిమైనా చూస్తాం, అవి జనరల్ కేర్ కాదు. ఎవరిమైనా చూస్తాం, అదేం ఇబ్బంది లేదు. Thank you అండి.
అలాగే thank you sir. ఇప్పటి వరకు మరి మాట్లాడినటువంటి మాటలు విన్నటువంటి మీరు ఆ మాటలను మీరు మననం చేసుకుంటూ మరి ఈ హాస్పిటల్ మర్చిపోకూడదని మీకు అందరూ కూడా మరొకసారి మనం చేసుకుంటున్నాను.
లైవ్ ఇచ్చాను. మా దాంట్లో లైవ్ ఇచ్చాను చూడండి. ఏ దాంట్లో? CC web news.
మరి అలాగే నేను ఇందాక చెప్పాను, సార్ అడుగుతున్నాడు ఇంతమంది ఎలా గ్యాదర్ చేశారంటే ఒక మాట అడిగాడు. మరి వాట్సాప్ సార్ అంతేనా? మేము కారుకి ఆయిల్ పోసుకోవాలి, మేము ఆయిల్ పోసుకోలేదు. ఏంటి కారుకి ఆయిల్ పోసుకొని తిరగలేదు, మామూలుగా ఇది చేయలేదు. కాబట్టి ఓన్లీ వాట్సాప్ మీద మాత్రం ఉండదు మాది ఇన్విటేషన్ అంతా కూడా. అలాగే వచ్చారని చెప్పారు. నిజమా కదా? నేను వచ్చానా మీ దగ్గరికి? అసోసియేషన్ రాలా మీ దగ్గరికి, అసోసియేషన్ దగ్గరికి మనం వచ్చాం. నేను కూడా నా దగ్గరకు అసోసియేషన్ రాలా, నేను ఎక్కడికి వచ్చానో అసోసియేషన్ దగ్గరకు వచ్చాను. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇంకొకటి, మన అసోసియేషన్లో అనేక సంఘాలు ఉన్నాయి, అనేక పుట్టగొడుగులు లాగా ఉన్నాయి, అంటే దుకాణాలు ఓపెన్ చేసేసుకున్నారు. అలా కాకుండా ఒకటి, మనకు మంచి చేసేది, మనకు మంచిగా ఏది అనిపిస్తే అది చేయండి. నేను కూడా చెప్తున్నాను, మీకు నాయకుడు నచ్చితేనే, అసోసియేషన్ నచ్చితే ఇందులో ఉండండి, మాకు నచ్చలేదంటే ఇబ్బంది లేదు. నేను ఇలా అనుకుంటా, మొహమాటం లేకుండా మాట్లాడతాను నేను. అందుకే ఒక మాట చెప్తారు, ప్రేమించే వాడి ఇంటికి పోయి పచ్చడి మెతుకులు తిన్నా చాలా సంతోషంగా ఉంటాం. ఏం చెప్పాను ఇప్పుడు? ప్రేమించే వాడి ఇంట్లో పచ్చడి మెతుకులు తిన్నా చాలా సంతోషంగా ఉండొచ్చు. పగవాడి ఇంట్లోకి పోయేసి పంచభక్ష బిర్యానీలు తిన్నా కూడా చెప్పడమ్మా.
వాడు ఎంతన్నా పెట్టు అలానే ఉంటుంది. నేను ఇలాగే మాట్లాడతాను, నేను ప్రేమిస్తాను కాబట్టి నేను మాట్లాడతాను, చెప్తాను కూడా. ఇంకా ఉన్నారు చాలామంది. కొందరైతే ఆకలి కానీ 12:30కు వస్తారు, ఆకలికి వెళ్ళిపోతారు. అది కదా కరెక్ట్. మనం ఏం మాట్లాడుకుంటున్నాం, మనం ఏం వింటున్నాం, మనం ఏం చేస్తున్నాం అనేది ముఖ్యం. మరి డాక్టర్ గారిని ఇన్వైట్ చేసాం. ఇన్వైట్ చేసినప్పుడు ఆయన చెప్పేదంతా విందామా వద్దా అనే ఆలోచన జ్ఞానం కూడా మనలో కూడా కొంత లేదు. అది తెచ్చుకోమని చెప్తున్నాను నేను. ఆ జ్ఞానాన్ని తగ్గించుకోవాలి. కానీ ఇంకొకటి చాలా నేను వాట్సాప్లో కూడా మీకు అందరికీ పెట్టాను, వైద్య జ్ఞానంతో పాటు కూడా విద్యా జ్ఞానం లేకపోతే వేస్ట్. వైద్య జ్ఞానంతో పాటుగా విద్యా జ్ఞానం కూడా ఉండాలి. అసలు ఎవరు పిలుస్తున్నారు, ఇది ఎవరు మీటింగు, ఎవరిది సమావేశం, ఎవరు ఎందుకు వస్తున్నారు అనేది కూడా ఆలోచించాలి. యారాలు పిలిచారు సార్, వాళ్ళు ఏదో ఇస్తామన్నారు, ఏమి ఇస్తామన్నారు, ఏదో ఇస్తామన్నారు, పోయాం సార్. ఇది కరెక్ట్ కాదు. అసలు ఎలా ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు, ఎందుకు ఇవ్వాలి, మనకే ఎందుకు ఇస్తామంటున్నారు, అని చెప్పిన దాన్ని మనం వినాలా, అవునా కాదా, ఏ విధమైన ఆలోచిస్తున్నాం మనం? అలాంటి జ్ఞానం లేదు. అందుకే చెప్పిన వైద్య జ్ఞానం ఉంది మీకు అంతో ఇంతో పెద్దలు ఇచ్చినటువంటి, పెద్దల దగ్గర నేర్చుకున్నటువంటి వైద్య జ్ఞానంతో మనం ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటాం. కానీ దాంతో పాటుగా విద్యా జ్ఞానం కూడా కావాలి. ఏం పిలిచారు, ఏం పెడుతున్నారు, ఏం వస్తున్నారు అంటే జ్ఞానం లేకపోతే ఏం లాభం మనం చెప్పండి, ఆలోచించండి. మా ప్రెసిడెంట్ గారు తిడతారు, మా ప్రెసిడెంట్ గారు అరుస్తారు, మా ప్రెసిడెంట్ గారు నన్ను నరిస్తే ఏమైనా వస్తుందా ఏమమ్మా చెప్పండి. నేను ఒకటి చెప్తాను. ఒక కుటుంబం ఉందట, అందరు బంధువులు ఉన్నారు, బంధువులందరూ దగ్గర పోయినారు ఫంక్షన్కి. పక్కన నది ఉంది, నా పిల్లలు నా పిల్లకాయలు కూడా పోయినారు. దానిలో అందరూ మునగడానికి అందరూ మునిగిపోయారు. ఎవరు రక్షించాలి? నేను ఒకటే కట్టుకున్నాను, చెప్పండి. నా బిడ్డల్ని నా భార్య పంపిస్తే వాడు స్వార్థపరుడు అంటారు అన్నా కదా, కదా నాకు ఒకటికి ఎత్తవచ్చు అనుకున్నాను. చెప్పండి మా, అంతే కదా. నా బిడ్డ నా భార్యని నా పిల్లకాయలని నేను రక్షించుకుంటే వీడు పెద్ద స్వార్థపరుడు ఇంతమంది మీద వేశాడు అంటాడు. అందుకే మొట్టమొదటి నేను ఎవరు లేపుతాను తెలుసా? నా బంధువులు లేపుతా, ఆత్మ బంధువులు లేపుతా, తర్వాతే నా బిడ్డలు. అది నా కాన్సెప్ట్. నా కాన్సెప్ట్ అది. ఎన్నోసార్లు మీటింగ్లకు వచ్చారు, ఎన్నో చూసుంటారు మీరు. రవిచంద్ర పోయి ముందు ప్లేట్ పట్టుకోడు, కడుపు చూసుకోడు. ఇప్పటి వరకు జరుగుతున్నది అదే. దాదాపు 25 సంవత్సరాలుగా నేను ప్రెసిడెంట్గా ఉన్నా. ఈ రోజు వరకు ఏ రోజైనా సరే మీకన్నా ముందుగా పోయి ప్లేట్ పట్టుకొని తిన్నాను నేను. ఎందుకు చెప్పాను, ఎందుకు చెప్తున్నాను తెలుసా? మీరు తిని నేను వస్తున్నా నాకు సంతోషమే.
నా బంధువులు తిన్నారు, నా ఒక్క ప్లేట్ వల్ల ఒకరు మనిషి ఇద్దరు తినొచ్చు, ఒక్కరు అన్నమో ఇద్దరు తినొచ్చు, ముగ్గురు తినొచ్చు, నలుగురు కూడా తినొచ్చు. వాళ్ళ ఆకలి తింటే అంతకంటే సంతోషమా? ఒక కుటుంబం పెద్దగా ఉన్నవాడికి. నాకు మిగలకపోయినా పర్లా, నా వాళ్ళందరూ సంతోషంగా వెళ్ళారు. ఎందుకనే ఆత్మ సంతృప్తి అండి. అది మీ నాయకుడు అనేది. వేరే నాయకులు అయితే ముందు ప్లేట్లు పట్టుకురాబో ఇక్కడ కూర్చో ఉంటారు వీళ్ళు. అది కాదండి క్యారెక్టర్. నాయకుడు అన్నవాడు ముందు సేవకుడుగా ఉండాలని చాలా చెప్పారు, చాలాసార్లు చెప్పారు. ఒక సేవకుడుగా ఉంటేనే వాడు నాయకుడు అవ్వడం ముఖ్యం. నిన్ను మోసేవాడు నాయకుడు కావాలి కానీ నీ మీద నడిచేవాడు నాయకుడు కాదు. నీ క్షేమం కోరుకునేవాడు నాయకుడు కాదు, కానీ వాడు క్షేమం కోరుకునేవాడు నాయకుడు ఎలా అవుతాడు? అందుకే చెప్తున్నాను నేను చాలాసార్లు చెప్పాను, ఎన్నోసార్లు చెప్తాను, ఇప్పుడు కూడా చెప్తున్నా మీకు. IRMPW నచ్చితే దీనిలో ఉండండి. మాకు వాళ్ళు ఇస్తామన్నారు, ఇల్లు ఇస్తామన్నారు, అవి ఇస్తామన్నారు, ఇస్తామన్నారు, ఇల్లు ఇస్తామన్నారు అంటే వెళ్ళిపోండి చేస్తాను. I don't care. నేను ఎవరిని నమ్మను, దేవుడు నమ్మతా. నేను ఎవరికి భయపడను, దేవుడికి భయపడతా. నిజం, ఒకడికి భయపడే సమస్య లేదు రవిచంద్ర. ఆడ వెళ్ళిపోతాడంటే భయపడు, నువ్వే పోమాకరా, నీకు ఒక పదవి ఇస్తానని సీన్ లేదు నాకు దగ్గర. వెళ్ళిపో, పోతా ఉండు. వచ్చేవాడే నావాడు, నా బంధువు, నా ఆత్మ బంధువు. పోయేవాడు నాకెందుకు? తిండి రాలేదను, తిట్టినాడను, వీడు అరిచాడని వెళ్ళిపోయేవాడు ఎట్టా అవుతాడు? ఆత్మ బంధువు ఆడు కాడు. తిట్టినా కొట్టినా పడి ఉండగలగాలి, వాడు నాతో ఉంటాడనే కాన్సెప్ట్ ఉంటే రవిచంద్రతో ఉండండి. రవిచంద్ర నీ అసోసియేషన్ బ్రతికిస్తుంది. రవిచంద్ర ఈ రోజు ఉంటాడు, రేపు పోతాడు, ఇంకొకటి వస్తాడు అసోసియేషన్ దగ్గర IRMPW మీ ముందు సేవ్ చేస్తుంది, అంతేకాని. అందుకే చెప్పాను నేను, తాగుబోతుల్ని తిరుగుబోతుల్ని నా అసోసియేషన్ తీసుకోనని కూడా చెప్పాను. కొత్త టీంని ఎన్నిక చేసుకుంటున్నా. ప్రతి డివిజన్లో కూడా కొత్త టీం కావాలి. తాగుబోతులు ఎందుకు తీసుకుని అన్నానంటే ఇంకొక తాగుబోతు బ్యాచ్తో చేస్తారు దుకాణంతో, ఇద్దరు మధ్యలో పెడతారు, వాడి నుంచి తీసుకుని వెళ్ళిపోతా ఉంటారు. అదే జరిగింది గతం నుంచి కూడా, 20 సంవత్సరాల నుంచి, 2004 నుంచి కూడా అదే జరిగింది. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, నాయకుడు అనేవాడు స్ట్రిక్ట్ అని ఉంటే కరెక్ట్, లేకపోతే పనికిరాడు. మీకు కూడా చెప్తున్నాను, ఇప్పుడే చెప్పాను, ప్రేమించేవాడి నీకు పోయి పచ్చడి పెట్టుకుంటున్నాండి, సంతోషం. నిన్ను ద్వేషించేవాడు పగవాడింటికి పోయి ఎద్దు మాంసం తిన్నా ఒకటే, పొట్టేలు మాంసం తిన్నా ఒకటే, మేకపోతు మాంసం తిన్నా ఒకటే. అంతకంటే దరిద్రం ఇంకొకటి ఉండదు. నీ మీద బతకాలనుకున్న వాడి దగ్గరికి పోవకు.
మీ మీద బ్రతకాలనుకునే నాయకుడిని ఎన్నుకోవద్దు. మీకోసం బ్రతికేవాడిని ఎన్నుకోండి. మీకోసం బ్రతికే సంఘం కావాలి. నా కోసం నా సంఘం బ్రతుకుతుంది అనే కాన్సెప్ట్ మీలో ఉంటే వాళ్ళని వెంబడించండి. మంది మీద బ్రతికేవాడిని పంది అంటారు, మంది కోసం బ్రతికేవాడిని మనిషి అంటారు. కొంతమంది కూడా అది కూడా మర్చిపోతారు. ఏమంటారు? మంది మీద బ్రతికేవాడిని పంది అంటారు, మంది కోసం బ్రతికేవాడిని మనిషి అంటాడు. ఇలాంటివి కూడా మనం తెలుసుకోలేకపోతే ఏం చేస్తాం మన ప్రాక్టీస్? ఒకసారి ఆలోచించు. ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, ఎక్కడెక్కడ పొలం తీసుకొని ఇంటి పట్టాలు ఎవడెవడో అయ్యా ఒకసారి అబ్బాయి ఎవడెవడు ఆపేసేస్తాను. అర్థమైంది మీకు? గ్రామీణ వైద్యులకు ఇల్లు పట్టాలు ఇస్తారు, ఎప్పుడే పట్టాలు ఇచ్చేస్తారు. పక్క ఎవడని.